పూర్తిగా వివరించడం జరిగింది. అలాగే మరికొంతమంది మనతో మాట్లాడడానికి ఉన్నారు. వారితో కూడా వాళ్ళ అభిప్రాయం ఏ విధంగా ఉంది అనే విషయాన్ని తెలుసుకుందాము. చెప్పండి సార్, ఇప్పుడున్న పరిస్థితి ఏంటి? ఇప్పుడు మైనార్టీ సీట్ కేటాయించాలని డిమాండ్ చేస్తున్నారు. మరి ఏ పార్టీలో ఎవరు కేటాయిస్తే బాగుంటుందని మీ ఉద్దేశం ఏమన్నా ఉందా అట్లా?
ఏం లేదు సార్, ప్రతి సంవత్సరము దాదాపు పది సంవత్సరాల నుండి చూస్తున్నాము. ప్రతి పార్టీకి మనం డిమాండ్ చేస్తూనే ఉన్నాము, మాకు ఒక కే ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ కేటాయించమని. అడిగి అడిగి సాలైపోయింది. మళ్ళా మన వాళ్ళు అడుగుతామంటున్నారు. అడగాల్సిన అవసరం లేదని నా అభిప్రాయము. ఎందుకంటే సీట్ ఓట్లు ఉండేవి మావి, సీట్లు మీవి. కాబట్టి ఇప్పుడు ఓట్లు ఉన్న వాళ్ళకి సీట్లు ఇవ్వాలి, కానీ మా ఓట్లు లేని వాళ్ళకి సీట్లు ఇస్తున్నారు. నాలుగు పర్సెంట్ ఉన్న వాళ్ళు కూడా సీట్లు ఇస్తున్నారు, ఐదు పర్సెంట్ సీట్లు ఇస్తున్నారు. మేము ఇరవై పర్సెంట్ నలభై పర్సెంట్ ఉన్నారు అనంతపూర్లో. మాకు ఎందుకు సీట్ ఇవ్వడం లేదు, మాకు అర్థం కావడం లేదు. Number one. Number two, కడపకి ఇచ్చినారు, కర్నూలుకి ఇచ్చినారు, నెల్లూరు కొత్తగా ఇచ్చినారు, గుంటూరుకి ఇచ్చినారు, విజయవాడకి ఇచ్చినారు. అనంతపూర్ ఏం చేసింది అని ఇక్కడున్న రాజకీయ నాయకులు మమ్మల్ని మభ్యపెట్టి మసిపూసి మారేడుకాయ చేస్తున్నారు. మేము ప్రతిసారి మోసపోతున్నాం. ఈసారి మోసపోవాలని చెప్పి మా ఉద్దేశం లేదు. ఒకవేళ అవకాశం ఉంటే నూటికి తొంభై తొమ్మిది పాళ్ళు ఈ అనంతపూర్లో ఏ వ్యక్తి అయితే సమర్థుడో, ఏ వ్యక్తి అయితే మంచోడో, ఏ వ్యక్తి అయితే ప్రజల్లో ఉన్నాడో వాళ్ళకి ఇండిపెండెంట్గా సరే పోటీ చేయించి గెలిపించాల్సిందే మేము మనసులో మనసా వాచ కర్మేణ అనుకుంటున్నాం సార్. ఇంకా రెండోది, ఇప్పుడున్న నాయకులు కానీ ఇప్పుడున్న పరిపాలన చేస్తున్న వాళ్ళు కానీ అనంతపూర్ చేసింది ఏమీ లేదు. ఈరోజు ఆర్ట్స్ కాలేజ్ ఉంది, మా ముస్లిమ్స్ ఇచ్చింది, అది సగర్వంగా చెప్పగలము. అదేవిధంగా ఓల్డ్ టౌన్లో హాస్పిటల్ ఉండదు, అది ఎవరు ఇచ్చారు? ముస్లిమ్స్ ఇచ్చారు. ఇది ఎంతమందికి తెలుసు? అదే సగర్వంగా చెప్పగలము. ఇప్పుడు కరెంట్ ఆఫీస్ ఒకటి ఉండదు ఓల్డ్ టౌన్లోనే, ఆ ఆఫీస్కు డొనేట్ చేసింది ముస్లిమ్సే. ఈ ఈ విధంగా త్యాగాలకు మాత్రం ముస్లిమ్స్ కావాలా, పదవులు మాత్రం మీకు కావాలా? ఇప్పుడు పదవులు కూడా ఎట్లా ఇస్తున్నారంటే పవర్ లేని పదవులు ఇస్తున్నారు. అలాంటి అవసరం లేదు. చట్టసభల్లో మా వాయిస్ వినాలంటే మేము కంపల్సరీగా మా ప్రతినిధిని పంపాల్సిన అవసరం ఎంతనా ఉందని చెప్పేసి ఈరోజు ఈ నిర్ణయం తీసుకున్నాము. తొందరలోనే ఎవరో ఏమనేది ప్రజల్లో ఉన్న మనిషిని తీసుకొస్తాం బయటికి.
చూశారు కదండి, ముఖ్యంగా ఈరోజు చాలా వరకు కూడా ఈరోజు ఖచ్చితంగా ఎన్నో ఏండ్ల నుంచి కూడా డిమాండ్ చేస్తున్నా కూడా ఈ రాజకీయ పార్టీలు పట్టించుకోలేదు. అలాంటి పరిస్థితి వస్తే ఖచ్చితంగా ఇండిపెండెంట్ క్యాండిడేట్ నిలబెట్టుకొనైనా గెలిపించుకుంటామని కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. చూస్తూనే ఉండండి D three news Anantapuram.